ఈ చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈ గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకో బుక్షమనే వ్యక్తి హత్య ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రా రామ్ రెడ్డి హత్య కేసులో రామరెడ్డి హత్య కేసులో ఏత్రిగా ఉండి తడిపారు చేసిన మా జిల్లా మా జిల్లాకెళ్ళి మా జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు పోతూ పోతూ ఈ మర్డర్ చేసి దోసపాటి గోపాలెడ్ ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దా అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ముఖ్యమంత్రి ఎక్సైజ్ పెడితే దొంగ మందు కర్ణాటక పట్టుబడితే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసిందని ఏదో లెక్కర్ కేసులో ఉన్నానని అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలని ముక్కు నెలలకు రాయాలి రాజీనామా చేయాలి ఒకటి నిరూపించకపోయినా నేను దాని సిద్ధంగా ఉన్నా నేను దాని సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగిన్నా నేను అడిగిన్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీని నిలవడాలని చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగడ్ల మాటలు చెత్త మాటల్ని లేదు ¡Lelo!